పొలాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్లలో కాపర్ వైర్ దొంగలించిన దొంగలను అరెస్టు చేసిన నరసరావుపేట డీఎస్పీ కె నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు మేరకు నరసరావుపేట డీఎస్పీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పల్నాడు జిల్లాలో మరియు ప్రకాశం జిల్లాలోని పరిసర ప్రాంతాలలో ట్రాన్స్ఫార్మర్లలోని కాపర్ వైర్ దొంగతనాలకు పాల్పడుతున్నారనే ఫిర్యాదులపై కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. సుమారు ఒక సంవత్సర కాలం నుండి పొలాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి అందులో ఉన్నటువంటి కాపర్ వైర్ను దొంగలించి దానిని తక్కువ రేటుకు ఇనుప కొట్లకు అమ్ముకుంటున్నట్లు ఐనవోలు పోలీస్ స్టేషన్ పరిధిలోనే కాకుండా పల్నాడు జిల్లాలోని శావల్యాపురం, బండ్లమోడు, వినుకొండ, నకరికల్లు, మాచర్ల టౌన్, రొంపిచర్లలో మరియు ప్రకాశం జిల్లాలోని దొనకొండ, త్రిపురాంతకం, ఎర్రగొండపాలెం, పెద్దారవీడు, దర్శి పోలీస్ స్టేషన్ల పరిధిలోని పొలాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి అందులో ఉన్నటువంటి కాపర్ వైర్ దొంగిలించారు. ఈ సంఘటనలకు సంబంధించి పల్నాడు జిల్లాలో 19 కేసులు, ప్రకాశం జిల్లాలో 8 కేసులు, మొత్తం 27 కేసులు నమోదైనవి అన్నారు. ముద్దాయిల వద్ద నుండి సుమారు 3,50,000 రూపాయల విలువ గల కాపర్ వైర్ రికవరీ చేశారు. ఈ కేసులు అన్నింటిలో ముద్దాయిలైన నల్లబోతుల పెద్ద ఎంగయ్య, బత్తుల కోటయ్య, వీరబోయిన బాలయ్య, తోలుసురి లక్ష్మీనారాయణను అరెస్టు చేసి వారి వద్ద నుంచి మొత్తం 350 కేజీల దొంగిలించిన కాపర్ వైర్ స్వాధీనపరచుకోవడం అయింది. దీని మొత్తం కాపర్ విలువ సుమారు 3,50,000 రూపాయలు ఉంటుందని తెలిపారు. Vinukonda rural CI B Prabhakar, Ainavolu police station SI BV Krishnarao సిబ్బంది సహాయంతో ముద్దాయిలను చాకచక్యంగా పట్టుకొని వారి వద్ద నుండి చోరీ సొత్తును రికవరీ చేసిన పోలీస్ సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
అండ్ వినుకొండ టౌన్ పరిసర ప్రాంతాల్లో రైతులకు సంబంధించిన ఈ యొక్క ట్రాన్స్ఫారాలని పగలగొట్టినటువంటి గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వినుకొండ రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నాలుగు పోలీస్ స్టేషన్ల ఏరియాలో ఎస్ఐలు, సిబ్బంది మొత్తం కూడా మనం సుమారు ఒక 58 ట్రాన్స్ఫారాలు పగలగొట్టినటువంటి మీరు చూస్తున్నటువంటి ఈ ముద్దాయిలు నల్లబోతుల పెద ఎంగయ్య, ఇతను దోర్నాలకు సంబంధించిన వ్యక్తి, ప్రకాశం జిల్లా. ఈ బత్తుల కోటయ్య పెద్దవరం నూజెండ్ల మండలం, వీరబోయిన బాలయ్య వినుకొండ మండలం, తొలుసూరి లక్ష్మీనారాయణ ఇతను తురిమెళ్ళ రొంపిచర్ల మండలం.
BHARATHA VANITHA TV.